నక్షత్రాన్ని చెర్రీ ఇంతకీ ఇంత సడన్గా భూమిని మామయ్య ఎందుకు రమ్మన్నట్టు అని అడుగుతుండగా మీ మామయ్యనే అడుగు అంటుంది నక్షత్ర. నీతో మాట్లాడడం డ్రైనేజీలో ఈదడం ఒక్కటే అని తిడుతూ ఉంటాడు చెర్రీ. నాతో మాట్లాడడమే కాదు, నా పక్కన ఉండడం కూడా డేంజరసే అని తొడపాశం పెడుతుంది నక్షత్ర. ఇక భూమి ప్రేమగా ఆటో దిగి పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న ఆ రోజు నువ్వు నన్ను వదిలేసిపోతే ఇక లైఫ్ లాంగ్ నువ్వు నాతో మాట్లాడవు, నాకు అదృష్టం లేదు అనుకున్నాను. కానీ నువ్వు మాట్లాడేసరికి ఇంకా దేవుడున్నాడు అనిపించింది. నీకోసం దేవుని దగ్గర అభిషేకం చేసి కుంకుమ తీసుకొచ్చాను అంటూ శరత్చంద్ర నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టబోతుండగా చెయ్యి పట్టుకొని ఆపి, నేను నిన్ను కూతురిలా పిలవలేదు, నేను అలా అనుకోవట్లేదు. అలా అనుకోవాలి అంటే నువ్వు ఒక పని చేయాలి, చేస్తావా అని శరత్చంద్ర అంటూ ఉండగా నా ప్రాణమైనా ఇస్తాను అడగండి అంటుంది భూమి. ఒకరికి విలువైన ప్రాణాన్ని ఆస్తిని నేను ఎన్నడూ అరగను. కానీ నా చెల్లి మీరా బాధపడుతుంటే చూడలేకపోయాను. తలకొరివి ఎలాగూ ఆ గగన్ గాడు పెట్టలేదు. చెర్రీతో పిండ ప్రదానం జరిపిస్తుంటే పెద్ద కొడుకే పెట్టాలి అని కలలో కనిపించి చెప్పాడంట. కాబట్టి నువ్వు గగన్ని ఒప్పించాలి అంటూ ఉండగా భూమి షాక్ అవుతుంది. వెనకాల నుండి అపూర్వ కళ్ళతో నేనే అన్నట్టు సైగ చేయడంతో నీదా ఈ కుట్ర అని అనుకుంటూ ఉంటుంది భూమి మనసులో. ఒప్పిస్తావా అని అడుగుతూ ఉండగా భూమి సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు అపూర్వ ఏదో బ్రతుకున్న వాడికి పిండం పెట్టమన్నట్టు ఎందుకు అలా ఎక్స్ప్రెషన్ పెట్టి బిగుసుకుపోయావు భూమి అని అడుగుతుండగా, లేదు నేనేం బిగుసుకుపోలేదు, అయినా తలకొరివి పెట్టడానికి ఒప్పుకొని బావ ఇప్పుడు పిండ ప్రదానం ఎలా చేస్తాడు నానా అని అడుగుతుండగా, నాకు అదంతా తెలీదు, నువ్వే ఎలాగైనా ఒప్పించాలి, అప్పుడు నువ్వు నా కూతురిగా ఉండొచ్చు. నన్ను కాదని వాడి ప్రేమ గొప్పది అని వాడి దగ్గరికి వెళ్ళిపోయావు కదా, నీ తల్లి అస్తిత్వాన్ని కూడా వదిలిపెట్టేశావు. నీకోసం వాడు ఆ మాత్రం చేయలేడా? వాడు ప్రేమ అని చెప్పిన మాటలన్నీ మోసాలేనా? నీ ప్రేమ నిజమైతే, వాడు నీపై చూపించే ప్రేమ నిజమైతే ఎలాగైనా ఒప్పించు అని అంటూ వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇక అపూర్వ కోపంగా కన్నింగా చూస్తూ ఉంటుంది. ఇక మీరా, నేను పెద్దదాన్నని కాదు, నా భర్త ఆత్మశాంతి కోసం చేయమ్మా అంటూ ఉండగా వచ్చిన ఛాన్స్ని వదులుకోకు భూమి అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక భూమి ఏడుస్తూ ఆటోలో అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక హాల్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు గగన్. ఇంట్లోకి వచ్చి గగన్ని కన్నీళ్లతో చూస్తూ గగన్ ముందు మోకాళ్ళపై కూర్చుంటుంది భూమి. ఏంటో చెప్పు అని విసుగ్గా అడుగుతుంటాడు గగన్. నేను చెప్పేది ఒక్కసారి విను బావా, మీ నాన్నగారు చనిపోయారు కదా అని అంటూ ఉండగా చేతిలో ఉన్న ల్యాప్టాప్ని ఫోర్స్గా అక్కడ పెట్టి పైకి లేచి వెళ్ళబోతూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, చెప్పేది విను, నువ్వు చాలా మంచివాడివి, నీకంటూ వ్యాపార సామ్రాజ్యాన్ని ప్రూవ్ చేసుకున్నావు, నిర్మించుకున్నావు. నువ్వు తండ్ర కన్న తండ్రికి పిండం పెట్టలేదని మాట నీకెందుకు బావా, ఎలాగైనా ఈ ఒక్కసారికి నేను చెప్పినట్టు విని పిండం పెట్టు బావా అని భూమి అంటుండగా వెనకాల నుండి శారద లాగిపెట్టి భూమిని ఒక్కటి కొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని అనగా ఉలిక్కి పడుతుంది భూమి. ఇదంతా భూమి కల. కేపీకి పిండం పెట్టమని అంటే శారద రియాక్షన్ ఇలా ఉంటుంది అని ఆటోలో ఉన్నప్పుడే ఊహించుకుంటూ ఉంటుంది భూమి. మరోవైపు హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ని ఎస్పీ సూర్య, అపూర్వ, గోరెంటాకు ముగ్గురు కలిసి చెక్ చేస్తూ ఉంటారు. ఆ రోజు కృష్ణప్రసాద్ చనిపోయాడు అన్న రోజు భూమి శారద హాస్పిటల్కి రావడం, ఆ తర్వాత కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు అని కన్ఫర్మ్ చేసుకున్న రోజు సీసీటీవీ ఫుటేజ్ని చూసి అందులో కేపీని చూసి కేపీ బ్రతికే ఉన్నాడని కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇక ఎలాగైనా నేను పట్టుకుంటా, ఆ భూమిని అరెస్ట్ అయినా చేస్తా అని అంటూ ఉంటాడు సూర్య. అవసరం లేదు, అలా చేస్తే వాళ్ళు అలర్ట్ అవుతారు, తన ప్రాణం మీదికి వచ్చినా కూడా భూమి నిజం చెప్పదు, అలా కాకుండా ఫాలో అయి పట్టుకోండి అని ఐడియా చెప్తుంది అపూర్వ. కేపీని పట్టుకోగలడా సూర్య? భూమి ఎలా తప్పిస్తుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.